ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలామందికి ఒక ప్రశ్న ఏముంటుందంటే, సార్ అసలు ఈశాన్యంలో మెట్లు పెట్టవచ్చా అని ఎంతోమందికి ఒక ప్రశ్న ఉంటుంది. సో ఒకటే ఒక స్టేట్మెంట్ గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ పెట్టవచ్చండి. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి కొన్ని నియమాలు. మనం ఇల్లు ఇలా ఉందనుకోండి, సో ఇలా ఇల్లు ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇల్లు, దీన్ని మీరు తొమ్మిది భాగాలుగా డివైడ్ చేయండి. మనం ఇంటి లోపల ఈశాన్యంలో మెట్లు పెట్టాలంటే ఈ విధంగా డైరెక్షన్స్ చేసి పెట్టుకోవచ్చు. అంటే ఈ తూర్పు ఇదండి, ఇది తూర్పు మెయిన్ డోర్, ఇలా పైకెక్కి ఇలా పైకి వెళ్ళిపోవడానికి చేసుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నో ప్రాబ్లం. అలాగే మీరు బయట మెట్లు చేసుకున్నప్పుడు, ఇక్కడ మెట్లు చేసుకున్నప్పుడు ఇలా కుడివైపు నుంచి ఎడం వైపు తిరిగి క్లాక్ వైజ్లోకి ఇంటికి వెళ్ళేలాగా చేసుకోవచ్చు. సో ఈశాన్యం మెట్లు అనేది అన్నిటికంటే టాప్ మోస్ట్ ర్యాంక్ మీకు ఇస్తుంది. కావాలంటే చాలా పెద్ద పెద్ద ఇండ్లలో మీరు ఇది గమనించండి. ఓకే, thank you.